మూక పంచశతిలో శంకరులు చెప్పిన ఒక్క శ్లోకాన్ని చెప్పిన ఉపన్యాసాన్ని పూర్తి చేస్తాను. 5 నిమిషాలు దాటితే మన్నించండి. కుతుక జుషి కాంచిదేశే కుముద తపో రాశి పాకశకరితే కురితే జనో మనోయం కులగిరి పరిభృడ కులైకమణి దీపే అంటారు. అందులో ఆయన అంటారు, అమ్మా కంచి క్షేత్రంలో తిరగడంలో చాలా ప్రీతి పొందినటువంటి తల్లి ఎవరావిడ? కామాక్షి. అమ్మా నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? నల్ల కలువలు చేసినటువంటి తపస్సుకి ఫలితమా అన్నట్టుగా ఉన్నావమ్మా అన్నారు. అంటే కలువ పూలు చంద్రుడు ప్రకాశిస్తే తప్ప విచ్చుకోవు. అమ్మవారి కిరీటం మీద చంద్రరేఖ ఉంటుంది. అందుకనిట కలువ పూలు ఎప్పుడు తపస్సు చేస్తాయట కామాక్షి దర్శనం కావాలని. కామాక్షి దర్శనం ఎదురుకుండా అవుతోందనుకోండి, సూర్యబింబం ఉన్న వాళ్ళకేం బాధ లేదు. ఎందుకంటే అమ్మవారి కిరీటంలో సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు. ఆ చంద్రబింబం కాంతులకి ఇవి విచ్చుకుని ఉంటాయి. అమ్మవారి అనుగ్రహంతో సూర్యుడి వలన ఇబ్బంది పొందవు. అమ్మ నీ కిరీటానికి ఆ శక్తి ఉందమ్మా. అందుకని కలువలు నీ కిరీట దర్శనం కోసం తపస్సు చేస్తున్నాయి. కాబట్టి కురితే జనో మనోయం, ఒక కలవ పువ్వు సూర్యుడికి ముడుచుకుంటుంది, చంద్రుడికి విచ్చుకుంటుంది. కానీ నీ కిరీటాన్ని ధ్యానం చేసిన కలవ పువ్వు ఎప్పుడూ విచ్చుకోగలిగిన శక్తి పొందితే నా మనస్సు ఆ కిరీటం మీద పెట్టుకుంటే తల్లి నేను ఎటువంటి స్థితిని పొందుతాను? అమ్మా నువ్వెవరో తెలుసా? కులగిరి పరిభృడ కులైకమణి దీపే, పర్వతములకు సార్వభౌముడైనటువంటి వాడు హిమవంతుడు. అటువంటి హిమవంతుని యొక్క ఇంటిలో పుట్టినటువంటి మణిదీపానివి తల్లి. ఆయన పర్వతాలకే సార్వభౌముడు. నువ్వో ఇంట పుట్టిన ఆడపిల్లవి, సమస్త బ్రహ్మాండములకు సార్వభౌమత్వాన్ని పొందినటువంటి దానివి. తాను సార్వభౌముడు పర్వతాలకే, తన కడుపున పుట్టిన బిడ్డో మొత్తం బ్రహ్మాండముల పట్ల సార్వభౌమాధికారం పొందింది. ఇప్పుడు ఆ తండ్రి ఎంత పొంగిపోతాడమ్మా? పర్వతమైతే మాత్రమేమ్మా. ఈ సార్వభౌమత్వం దేని చేత ప్రకటనమైంది? హిమాలయ పర్వతాలు పెద్ద శిఖరాన్ని కిరీటంగా పెట్టుకుంటే అమ్మవారు సూర్యచంద్రుల్ని తీసుకొచ్చి కిరీటంలో పెట్టు కూర్చుంది. అటువంటి కూతుర్ని కన్నందుకు ఆ తండ్రి ఎంత మురిసిపోతున్నాడో. నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువదన అన్నాడు. అందుకనమ్మా నీ కిరీటం ఆ ఇంటి యజమాని కిరీటం కన్నా గొప్ప కిరీటమై తండ్రి సంతోషించే కిరీటం పెట్టుకున్నావమ్మా అన్నారు మూకశంకర్లు. ఆయన అంటారు, ధరణిమయీం తరణిమయీం పవనమయీం గగన దహన హోతృమయీం అంబుమయీం అంబామనుకంపమాది మామీక్షే ఆదిమజనని. ఏమి మాటలు పడిపోయాయండి మూకశంకరులకి. అమ్మవారిని ఎదురుగుండా చూస్తూ ఆ కిరీటం గురించి చెప్తున్నారు. అమ్మా ఆయనే ఉందమ్మా ఒక పర్వతం మీ తండ్రి, నువ్వో ధరణిమయీం, ఈ భూమి అంతా నువ్వే, తరణిమయీం తల్లి నువ్వే, వాయువు నువ్వే, అగ్ని నువ్వే, నీరు నువ్వే, ఆ ఆఖరికి సువాసన పంచభూతములు పంచతన్మాత్రలు అన్నీ నువ్వే, అన్నీ నువ్వే అయిపోయి ఆఖరికి నిన్ను ఉపాసన చేస్తున్న సోమయాజి యజమానివి కూడా నువ్వే, అష్టమూర్తులు నువ్వే, పంచభూతములు నువ్వే, సూర్యచంద్రులు నువ్వే, జీవుడు నువ్వే. ఇన్ని నీవై అన్నీ నీవు తప్ప ఇంకొకటి లేకుండా సార్వభౌమత్వాన్ని పొంది కిరీటం పెట్టుకున్నావు.
పర్వతములకు సార్వభౌముడన్న హిమవంతుడు పెట్టుకున్న కిరీటం కన్నా తన కూతురు పెట్టుకున్న కిరీటాన్ని చూసి అబ్బా నా కూతురు ఇంత గొప్పదైందని ఆ తండ్రి ఎంత మురిసిపోయాడో, ఆ తండ్రి ఇంటి మణిదీపంగా ప్రకాశించావమ్మా నీ కిరీటం చేత అన్నారు మూకశంకరులు. అంతమంది అమ్మవారి కిరీటాన్ని చూసి బహుభంగుముల కీర్తన చేశారు. అంత గొప్ప కిరీటం ఆ కిరీటం. అందుకనే ఒక్కసారి ఆ కిరీటాన్ని తలుచుకుంటే చాలు మనందరం ఆనంద తన్మయత్వాన్ని పొందుతాం. కురువిందమణి శ్రేణీ కనత్కోటి ఇరమండిత. ఓ కొన్ని నామాలు చెప్దాం అనుకుంటాను, ఒక్క నామం పూర్తయితే పరమ సంతోషం కానివ్వండి. గోపాలకృష్ణ గారు చెప్పినట్టు ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుగ్భవతి. ఒక్క మాట సంతోషంగా చెప్పుకుంటే చాలదా తల్లి అనుగ్రహాన్ని పొందడానికి? రేపటి రోజున మళ్ళీ అమ్మవారు అనుగ్రహించినటువంటి నామాల్ని మిగిలిన నామాల్లో కొన్నింటిని నేను నడిపిస్తే అన్ని వీలైతే ఒక్కసారి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉండండి. చక్కగా వినగానే దర్శనం చేసుకునే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పాదుకల కోసం తీర్థం కోసం ఎదురు చూడకండి, వేళ దాటిపోతోంది కాబట్టి ఇలా వెళ్ళి అమ్మవారిని చూసేసి అలా ప్రదక్షిణం చేసి వెళ్ళిపోండి. ఏం పర్వాలేదు, మీకు అందరికీ అనుగ్రహం కలుగుతుంది. హంసి అంటే ఏమిటండి? తన్నో హంసి ప్రచోదయాత్ అంటుంటారు. హంసి అంటే మందంగా నడవవలసినటువంటిది, చాలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుస్తుంది హంస, కంగారు కంగారుగా నడవదు. అందుకే హంస దేనికి ప్రసిద్ధి అంటే నడకకి ప్రసిద్ధి. పరమహంస అంటారు. పరమహంసలు ఏం చేస్తారు? జగత్తుని బ్రహ్మాన్ని వేరు చేసి చూస్తారు. అలాగే యోగనిష్టలోకి ప్రవేశించేటటువంటి వాడు తన ఊపిరిని చాలా మందంగా పీల్చి చాలా మెల్లగా విడిచిపెడుతుంటారు. అంతేగాని ఆయాసం వచ్చిన వాళ్ళ గబగబగబగబా పీల్చరు. అలా మెల్లగా పీల్చి మెల్లగా విడిచిపెడుతున్నప్పుడు ఈ ఊపిరిని తీసి ఊపిరిని విడిచిపెట్టడం కారణంగా ఉన్నాడు అంటున్నారు. మీరు చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. వీడు ఉన్నాడు భవతి అని దేన్ని బట్టి అంటారు? ఊపిరి లోపలికి వెళ్ళాలి, ఊపిరి బయటికి రావాలి. ఊపిరి లోపలికి ఎక్కడ వరకు వెళ్ళాలి అంటే అని పీల్చేసి ఇంకా పీల్చేస్తానన్నారు అనుకోండి, వెళ్ళదు. కొంతవరకు పీల్చాక ఆగిపోతుంది. ఆగిపోయాక ఏమవుతుంది? మళ్ళీ వదిలిపెట్టేయాలి. మళ్ళీ చాలా వదిలిపెట్టేస్తాను అన్నారు అనుకోండి, కొంతవరకు, ఆ తర్వాత వదిలిపెట్టలేరు, మళ్ళీ పీల్చేయాలి. ఈ పీల్చేటట్టు వదిలేటట్టు, కొంతవరకే పీల్చగలిగేట్టు, కొంతవరకే వదిలిపెట్టేట్టు. ఓ 2-3 రోజులు ఊపిరి తీసే గొడవ లేకుండా పీల్చే లోపల పెట్టేసుకుంటానండి, నేను పీల్చేస్తానంటే ఏం కుదరదు. అది మెల్లగా పీల్చి అలా ఎప్పుడూ పీలుస్తూ ఉండవలసిందే, ఎప్పుడూ వదిలిపెడుతూ ఉండవలసిందే.
ఇలా పీల్చి ఇలా విడిచిపెట్టేటటువంటి ఊపిరి రూపంలో హంసగా లోపలికి బయటకి లోపలికి బయటకి తిరుగుతోంది ఒక ఆవిడే. ఆవిడే హంస నడక, మెల్లగా నడుస్తోంది బయటికి లోపలికి. ఆవిడ నడుస్తోంది కాబట్టి ఆవిడ ఎక్కడ వరకు చేరుతోందో ఇంకా తీయలేక ఆగిపోయిన స్థానం ఆవిడ పాదాల దగ్గరికి వెళ్ళి ఆగింది. అది కలుషితం అయ్యాక అక్కడ ఉన్న మలినాల్ని పట్టుకున్న తర్వాత మళ్ళీ ఉంచడం కోసం ఆ ప్రాణిని ఆవిడ మళ్ళీ ఆ మలినములతో ఉన్నదాన్ని బయటికి వదిలిపెట్టిస్తోంది, మళ్ళీ మంచి గాలిని తీయిస్తోంది. ఇలా తీయించి విడిచిపెట్టి తీయించి విడిచిపెట్టి లోపల కూర్చుని హంసగమనంగా నడిపిస్తున్న తల్లి ఇక్కడ సింహాసనంలో కూర్చునుంది. ఆవిడ పాదముల వరకే వెడుతుంది, ఆవిడ దగ్గర నుంచే వస్తుంది. ఆవిడ సింహాసనంలోంచి లేచిపోయింది అనుకోండి, శివం శవం, ఇక తీయదు, ఇక వదలదు. తీసినది వదలదు, వదిలినది తీయదు. కాబట్టి ఎక్కడుంది ఇప్పుడు శ్రీమత్ సింహాసనేశ్వరి? ఇక్కడే ఉంది. కాబట్టి సింహాసనం ఎక్కడుంది? ఈ హృదయ గుహలోనే ఉంది. ఇక్కడుంది ఆవిడ దర్బార్. ఆవిడ ఇక్కడ కూర్చుని ఆవిడ ఎంతసేపు అంటుందో అంతసేపు హంస తిరుగుతుంది. ఆవిడ అని లేచిందనుకోండి, ఆగిపోయింది. కాబట్టి అమ్మా నువ్వు ఎక్కడున్నావు? ఇక్కడున్నావు. మత్సింహాసనేశ్వరి, నా సింహాసనంలో కూర్చునున్నది ఎవరావిడ? శ్రీ. ఆవిడ ఉండబట్టి శోభ, ఉన్నాను ఉన్నానని గుర్తు. కాబట్టి శ్రీ మత్సింహాసనేశ్వరి ఇక్కడే ఉన్న శ్రీస్వరూపమై మంగళప్రదమై శోభనప్రదమై శుభప్రదమై ఇక్కడే ఉన్న తల్లి. నాకిప్పుడు మీరు ఒక్క మాట చెప్పండి, లలితా సహస్రనామం చదువుతూ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని పీల్చేటప్పటికి ఆవిడ ఎక్కడుంది? సాధారణంగా దీని తర్వాతే పీల్చాలి మీరు. అక్కడే ఉంది ఆవిడ. ఊపిరి ఎక్కడికి వెడుతోందో అక్కడే ఉంది. ఆ స్పృహ మీకు కలిగిందనుకోండి, ఆగిపోదండి ఆ నామాలు చెప్పడం. ఓ ఇక్కడే శ్రీమత్ సింహాసనేశ్వరి, అక్కడికే వెళుతోంది ఊపిరి, అక్కడి నుంచే వస్తోంది. ఆ రావడం వెళ్ళడం ఆవిడ అనుగ్రహంతో జరుగుతున్నాయి. హంస రూపంలో కదులుతోంది మెల్లగా. ఆ తల్లి ఇక్కడే ఉంది, ఆవిడ చరణ పద్మముల దగ్గరికే వెళ్ళొస్తోంది ఊపిరి అన్న భావన మీరు చెయ్యగానే తర్వాత నామం మీకు ఎలా గుర్తొస్తుంది? మనసు దాన్ని వదిలిపెట్టి లోపలికెళ్ళి ఈ దర్శనం మొదలెట్టింది, ఆగిపోయింది. అంటే నిజంగా లలితా సహస్రం వాడు చదివాడు.